Hello friends, welcome to ELIP property. Friends, మనం ఈసీఐఎల్ మౌలాలి వెళ్ళే మెయిన్ రోడ్కి 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉన్న ఒక SEMI GATED apartment కమ్యూనిటీలో ఒక రీసేల్ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్ కమ్యూనిటీలోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీ వచ్చేసి మన GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. G+5 floors construction. Ground and సెల్లార్లో మన కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మిగతావన్నీ మనకు రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ లాగా అవైలబుల్ ఉన్నాయండి. ఈచ్ ఫ్లోర్కి 18 ఫ్లాట్స్, టోటల్ కమ్యూనిటీలో మనకు 90 ఫ్లాట్స్ ఉంటాయండి. అమ్యూనిటీస్ కింద మనకి elevator facility, security guard, CCTV surveillance, power backup system లాంటి అమ్యూనిటీస్ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి ఫ్లాట్ ఏదైతే సేల్కి వచ్చిందో వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న ఫ్లాట్ అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1169 స్క్వేర్ ఫీటు. మౌలాలి నుంచి ఈసీఐఎల్ వెళ్ళే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి ఒక 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ నియర్ బై లొకేషన్లో మనకి ఎవరైతే గేటెడ్ కానీ SEMI GATED apartment కమ్యూనిటీలో 50 LAKHS కంటే బిలో బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. UDS కింద మనకు 54 స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ అయితే మనకు ప్రాపర్టీలో టెనెంట్స్ ఉంటున్నారండి. ఎవ్రీ మంత్ రెంటల్ ఇన్కమ్ అనేది ఈ ప్రాపర్టీ మీద జనరేట్ అవుతుంది. మనకి ఫ్లోర్ వైజ్గా అయితే 18 ఫ్లాట్స్ అండి. టోటల్ కమ్యూనిటీలో మనకు 90 ఫ్లాట్స్ ఉంటాయి. అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద మనకు walking track, landscaping garden, children play area అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీ హాల్ కూడా అవైలబుల్ ఉంది. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు 5261 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ కవర్ చేశాను. అండ్ మనకి కామన్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి attached balcony and common washroom provision ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇదంతా డైనింగ్ స్పేసు. అండ్ మనకి పూజా గది వైజ్గా చూస్తే కిచెన్లో ఒక చిన్న స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అక్కడ మనకు వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. ఇది children cum guest bedroom. Flat అయితే స్పేషియస్గా ఉంది. 1169 స్క్వేర్ ఫీట్ అండి, 1169 స్క్వేర్ ఫీటు. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ. అండ్ సైడ్కి మనకు వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్స్ అనేవి మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం 2 BHK flat మొత్తం న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్కి సంబంధించి ప్రాపర్టీ ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి మనకు 46 LAKHS అండి. ప్రైస్ పరంగా చూస్తే 46 LAKHS price అనేది కోట్ చేస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్ స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ వెస్టర్న్ ఆప్షన్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి.
ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు 100% ఏరియా అయితే కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కమ్యూనిటీ కాబట్టి ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి అన్ని బ్యాంక్స్లో మనకు లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా. అండ్ మనకి అపార్ట్మెంట్ ఎలివేషన్ వైజ్గా హిల్ వ్యూ అపార్ట్మెంట్ అండి. ఈవెన్ GPS location ఏదైతే గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసినా మీకు లొకేషన్ అనేది ఈజీగా అర్థమైపోద్ది. Thank you so much for supporting us.